ఇలాంటి మరెన్నో వీడియోలు చూడడానికి like, share, subscribe and comment.
ఈరోజు ఈ వీడియోలో 2024 సంవత్సరంలో రంభా వ్రతం ఎప్పుడు వచ్చినది, రంభా వ్రతం అంటే ఏమిటి, ఆ రోజు ఏం చేయాలి అన్న విషయాల గురించి తెలుసుకుందాము. పెళ్ళి తొందరగా కావడానికి, భార్యాభర్తల మధ్య గొడవలు పోవడానికి రంభా వ్రతము ఆచరిస్తారు. 2024 సంవత్సరంలో జూన్ 9వ తేదీ ఆదివారం నాడు వచ్చినది. జ్యేష్ఠమాసం శుద్ధ తదియ తిథి నాడు ఎవరైతే స్త్రీలు ఈ రంభావ్రతం ఆచరిస్తారో వారు భార్యాభర్తల మధ్య గొడవలు తగ్గిపోతాయి. చాలా కాలంగా పెళ్లి ఆలస్యమయ్యే కన్యలు కూడా ఈ రంభావ్రతాన్ని ఆచరిస్తే త్వరగా పెళ్లి జరుగుతుంది. రంభావ్రతం అంటే అరటి చెట్టును పూజించడం. అరటి చెట్టును రంభావృక్షమని అంటారు. అరటి చెట్టును సాక్షాత్ పార్వతీదేవి పూజించినదని శాస్త్రాలు చెబుతున్నాయి. శివుడిని పెళ్లి చేసుకునేందుకు పార్వతీదేవి చేసిన ప్రయత్నాలన్నీ విఫలమవుతూ ఉండడంతో ఏమి చెయ్యాలో అర్థం కాక కన్నీళ్లు పెట్టుకుంది. అలాంటి పరిస్థితిలో పార్వతీదేవికి భృగు మహర్షి సూచించిన వ్రతమే రంభా వ్రతము. ఈ వ్రతం ఎలా చెయ్యాలి అంటే అరటి చెట్టు దగ్గరికి వెళ్ళి చెట్టు మొదట్లో నీళ్లు పోయాలి. అరటి చెట్టు మొదట్లో పార్వతీదేవి ఫోటో పెట్టి గంధం, పసుపు, కుంకుమ వేస్తూ రంభాయై దేవ్యై నమః అని 21 సార్లు చదువుతూ గంధం, పసుపు, కుంకుమ వెయ్యాలి. ఎర్రని దారం తీసుకొని అరటి చెట్టుకు 8 సార్లు దారాన్ని చుట్టాలి. తర్వాత నమస్కారం చేసి చెట్టు చుట్టూ 7 ప్రదక్షిణలు చేయాలి. ఎవరైనా బ్రాహ్మణునికి స్వయం పాకం చెట్టు సమీపంలో ఇవ్వాలి. ఈ వ్రతం ఆచరించిన రోజు ఆహారంలో పాలు, పెరుగు, నెయ్యి, ధనియాలు తీసుకోకూడదు. పురాణ కథనం గురించి తెలుసుకుందాము. సావిత్రి గాయత్రిలలో బ్రహ్మ పట్ల సావిత్రి నిర్లక్ష్యంగా వ్యవహరించేదట. దాంతో బీజం లేని వృక్షంగా భూలోకంలో పడి ఉండమని ఆమెను బ్రహ్మ శపించాడు. అలా సావిత్రి అరటి చెట్టు రూపంలో ఉంటూ బ్రహ్మ గురించి తపస్సు చేసి ఆయన మనసును గెలుచుకుంది. బ్రహ్మ సంతృప్తి చెంది ఆమెను సత్యలోకానికి తీసుకువెళ్తూ ఆమె అంశాన్ని మాత్రం అరటి చెట్టులోనే ఉంచాడు. అందుకే అరటి చెట్టుకు కోరిన కోరికలు తీర్చే శక్తి లభించినదని, లోపాముద్ర కూడా ఈ వ్రతాన్ని ఆచరించడం వల్లనే అగస్త్యుడిని భర్తగా పొందినదని పార్వతీదేవితో చెప్పాడు భృగు మహర్షి. భృగు మహర్షి చెప్పినట్లే జ్యేష్ఠ శుద్ధ తదియ రోజున తెల్లవారుజామున తలస్నానం చేసి అరటి చెట్టున్న ప్రదేశంలో అలికి ముగ్గులు పెట్టి చెట్టు కింద మంటపాన్ని ఏర్పాటు చేసి పూజించినది పార్వతీదేవి. నెల రోజుల పాటు వ్రతాన్ని ఆచరించిన పార్వతీదేవి నిత్యం అరటి చెట్టును పూజించి నైవేద్యం సమర్పించేది. మొదటి రోజు మాత్రం జాగరణ చేసి నెల రోజుల పాటు ఈ వ్రతాన్ని శ్రద్ధగా ఆచరించినది. ఆ తర్వాత పార్వతీదేవి పరమశివుడిని భర్తగా పొందగలిగినది. కుటుంబంలో కలతలు ఉన్నవారు, వివాహం కాని వారు ఈ వ్రతం ఆచరించడం ద్వారా ఉత్తమ ఫలితాలు పొందుతారని భక్తుల విశ్వాసం.